మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్లో ఈ వీకెండ్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. Kotabommali P S movie team Bigg Boss stage పై సందడి చేశారు. బిగ్ బాస్ తన ఫేవరెట్ రియాలిటీ షో అని చెప్పాడు హీరో శ్రీకాంత్. ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా బిగ్ బాస్ ఎపిసోడ్ను మిస్ కాలేదని హోస్ట్ నాగార్జునకి చెప్పాడు శ్రీకాంత్. నాగ్ శ్రీకాంత్ మాట్లాడుకో మాట్లాడుకోవడం అయిపోయిన తర్వాత మన టీవీ ద్వారా హౌస్మేట్స్తో మాట్లాడాడు శ్రీకాంత్. ముందుగా శివాజీతో మాట్లాడాడు. ఇంత మొండోడివి హౌస్లో ఎలా ఉంటున్నావా అని అడిగాడు. అలాగే అందరికీ అన్నవైపోయావుగా శివన్న అంటూ శివాజీ ఏజ్ పై కూడా సెటిల్ వేశాడు శ్రీకాంత్. మొన్న కెప్టెన్సీ టాస్క్లో బీభత్సం సృష్టించిన అమర్ గురించి మాట్లాడుతూ నువ్వెందుకు లక్ లేదని ఫీల్ అవుతున్నావు, కష్టపడు, లక్ అదే వస్తుందని శ్రీకాంత్ చెప్పాడు. ఇక శోభా శెట్టి గయాల్తనం గురించి చెప్తూ వామ్మో ఫైర్ క్రాకర్లా ఎప్పుడూ పేలుతూనే ఉంటుందని కామెంట్ చేశాడు. ఇక prasanth గురించి కూడా మాట్లాడాడు. ఏమయ్యా రైతు బిడ్డ, మా శివాజీ ప్రియ శిష్యుడివి నువ్వే కదా, ఏంటి ఈ సంగతులు అని అడిగాడు. ఇంతకీ నువ్వు పెంచుకునే మొక్క, నీ వెంటబడే అక్క ఎలా ఉన్నారని Rathika కాంట్రవర్సీపై ఇండైరెక్ట్గా పంచులు వేశాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే ఈ ప్రోమోలో కూడా ఎలిమినేషన్కు సంబంధించిన క్లూస్ ఇవ్వలేదు. సో ఈ వారం బిగ్ బాస్ స్టేజ్ పై ఏడుపులు పెడబొబ్బులు వినపడే అవకాశం లేదనిపిస్తుంది. మరి నిన్న యమ సీరియస్గా సాగిన బిగ్ బాస్ వీకెండ్ ఎపిసోడ్ ఈ రోజు మాత్రం ఆడియన్స్ను ఫుల్ ఎంటర్టైన్ చేస్తు చేసేలా కనిపిస్తుంది. బిగ్ బాస్ గురించి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.